ఎంతో మంది ఇక్కడికి పార్టీలో చేరే వాళ్ళని చూడటానికైనా, అక్క వచ్చిందా ఏం చెప్తాదని వినడానికైనా వచ్చినందుకు ప్రతి అక్క చెల్లెలకు, ప్రతి అన్నా తమ్ముడుకు, మా ఈ దీంట్లో అంతా డొప్పళ్ళు గొరవళ్ళంతా మా అల్లుళ్ళు, మా వియ్యంకులు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన వందనం. సోదర సోదరీమణులారా, రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఊరికి పోయినా తండోపతండోపులుగా కండువాలు సాలుకొచ్చేది కప్పేకి, వైసీపీ పార్టీలకు చేరే వాళ్ళకి అయిపోయేది కండువాలు వేసుకుంటే వాళ్ళు పీకేది మళ్ళీ వేసేది. దానికి డబల్ జరుగుతుంది ఇప్పుడు చూస్తా అంటే, దానికి డబల్ ఉంది. మరి దానికి డబల్ అంటే ఇరవై ఆరు వేల చిల్లర ఆ రోజు ఆయన గెలిచిండేది. మరి దానికి డబల్ అయితే ఎంత అవుతుందో మీరే చూసుకోండి. అంత దూరంలో ఉన్నాడు ఇప్పుడు ప్రకాష్ రెడ్డి, ఓడిపోవడానికి అంత దూరంలో ఉన్నాడు. దీనికి కారణం ఆయన నాలుక. మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతాడో, ఏం బూతులు మాట్లాడతాడో, ఏం తిడతాడో, ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరి సామాన్య కార్యకర్తలకే కాదు, పెద్దలుగా మేము కూడా గెలిచే వరకు మా తండ్రితో సమానం. బిల్లే ఈశ్వరయ్య గారు మా తండ్రితో సమానం. ఇంట్లో లేస్తూ ఇంట్లోకి అడుగు పెడతానే లేచి నమస్కారం పెట్టి నేను కూర్చున్నాక కూర్చుంటేవాడు. బెడ్రూమ్లో అంటే బెడ్రూమ్లో, ఆయన డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్కి పోయేటువంటి స్వతంత్రం. గెలిచిన రెండు నెలలకే గడి పెట్టేసినాడు. లోపల ఎవరుంటారో మహానుభావులు, ఓడించడానికి పనిచేసిన వాళ్ళు రెండు మూడు గంటలు కూర్చోంటాడు. అదే ఆయన చేసిండే పని. మీరు చూసింటారు, ఎక్కడైనా ఒక రోడ్డుకి గుంతకి మట్టి వేసిండేది లేదు, ఒక రోడ్డు వేసిండేది లేదు, ఒక అభివృద్ధి పథకం లేదు. తర్వాత పోని కార్యకర్తలు కూడా కాపాడుకోలేకపోయినాడు, మా ఇంట్లో వాళ్ళందరినీ దూరం చేసుకున్నాడు. మరి ఇందాక మా అల్లుడు కొండ ఒక మాట చెప్పాడు, సత్తా అంట, బీసీలంతా సత్తా. ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసా ప్రకాష్ రెడ్డి? ఈ సత్తా ఓట్లు ఎన్ని ఉన్నాయో ఈ నియోజకవర్గంలో తెలుసా? అది చూసుకొని మాట్లాడమ్మా. నీకు ఆ రోజు బంగారం, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఆ రోజు నీకు బంగారం, ఈ రోజు నీకు సత్తా. జూన్ నాలుగో తారీఖు జరుగుతుంది తెలుస్తుంది మీకు సత్తా లేక ఇది బంగారా వజ్రం అనేది ఆ రోజు చూపిస్తాం ఈ బీసీలంతా. అడ్డదిడ్డాల మాటలు మాట్లాడితే ఆ రోజు నీ టంగు కత్తిరించుకునేటువంటి పరిస్థితి నాలుగో తారీఖు జూన్ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, నేను గెలవకపోతే ఒక మీసం తీపించుకుంటానన్నాడు.
మరి మా బీసీ సోదరుడు కత్తి నూరుతున్నాడు కోనాపురం నాగరాజు, బంగారు నాగరాజు, రెడీగా ఉండు, నీ మీసం కొరికించుకోవడానికి రెడీగా ఉండమ్మా. కబడ్దార్, చిల్లర మాటలు మాట్లాడొద్దు, డిగ్నిఫైడ్ గా రాజకీయాలు చేసుకో. ఉన్నదంతా ఏడు బీసీలు, ఏం మాట్లాడుతున్నావో చూసుకో. ఆ రోజు ప్రచార రథం ఎక్కితే ఒక్క రెడ్డిని పైన ఎక్కిరించలేదు, అందరూ బీసీలు మున్న ముందుండాలా ముందుండాలా. మళ్ళీ ఆ తర్వాత గెలిచిన తర్వాత ఏడున్నారు బీసీలు? ఓరి ఆ రెడ్డి సామాజిక వర్గము ఈడే ఉన్నాడు కొత్తపల్లి రెడ్లు, ఎంత బాబు వేదిక మీద ఆడ ఎంత అన్యాయం జరిగిందో మాకు తెలుసు. డ్రామాలు ఆడాడు, డబ్బులు లేవు, ఇల్లు అమ్ముకున్నాను, అసలు ఇంక అయిపోయింది, రెండు సార్లు ఓడిపోయి అంటే పాపము పాలు అమ్ముకునే రేట్లు, సేద్యం చేసే రేట్లు, ప్లాట్లు వ్యాపారం చేసే రేట్లు, కుప్పలు కుప్పలు కట్టలు కట్టలు తెచ్చిపోయే నేను చూశాను. ఎంత నష్టపోయినారో ఈ రేట్లు నేను చూశాను. ఒక్క రెడ్డి నీ కోసము ఆ రోజు గెలుపు కోసం కృషి చేసి ఖర్చు పెట్టిన రెడ్డి ఒక్కరైనా సమా కనీసము సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఈ బీసీ వర్గాలే కాదు, రూరల్ మండలము లో ఉన్నటువంటి రెడ్లే నీకు చూపిస్తారు. నువ్వు నువ్వు వాళ్ళకి ఎంత కష్టం పెట్టావో వాళ్ళే చూపిస్తారు, నీకు సరైన షాక్ ఇస్తారని చెప్పి మనం చేస్తున్నా. మరి ఈ రోజుకు ఎన్నో మంచి పథకాలు ప్రకటించాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఇచ్చే మూడు వేలు పెన్షన్ కంటే నాలుగు వేలు చెప్పాడు, అవునా? మరి మీరంతా కూడా తెలియజేయాలి ముసలోళ్ళకి. వాళ్ళంతా ఏదో చంద్రబాబు నాయుడు ఆయన ఇస్తాడు మూడు వేలు గొప్ప అనుకుంటున్నాడు, మన చంద్రబాబు నాయుడు ఇచ్చేది నాలుగు వేలు చేశాడు. మరి ఈ రోజు అది నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. మూడు సిలిండర్లు అక్కా చెల్లెమ్మలు, మూడు సిలిండర్లు ఫ్రీ గ్యాస్. ఇంక రేపు నుంచి మీరు యా తీర్థయాత్ర పోతారో బస్సు ఫ్రీ. మగవాళ్ళంతా అన్నం మనమే చేసుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇక. కానీ తల్లి అన్నం చేసి పెట్టుకోండి. ఈ పథకాలన్నీ మీరు ప్రజల్లోకి బాగా తీసుకుపోవాలని చెప్పి మనం చేస్తున్నా. తర్వాత రైతు భరోసాలు అవి ఇవి ఇప్పుడు ఆయన బటన్ నొక్కుతున్నాడు, ఆడు కూర్చొని మూడు నెలల నుంచి పడలేదని చెప్పి అందరూ ఒత్తుకుంటున్నారు. పాపం యాది పోయినా చెప్తున్నారు, మూడు నెలలు అయిందన్నా, నలభై ఐదు రోజులు అయిందన్నా, ఆ బటన్ ఏమో అంటే చెడిపోయింది లేదని ఆయన రిపేర్ చేస్తున్నారు, పడతాలే అని చెప్తున్నా. లేదంటే మా గవర్నమెంట్ వస్తుందిలే, మన గవర్నమెంట్ వస్తుంది, మన చంద్రబాబు నాయుడు చాలా టెక్నాలజీ ఉన్నటువంటి వ్యక్తి, దాన్ని అంతే కొట్టేలా లేదా మిషన్ టెక్నాలజీ ఫాల్ట్ అయిందంటే ఓ డొక్కాకే ఒక శక్తి ఉంది కానీ బాబు టెక్నాలజీ పనిచేయాల. మరి చేసి చూపిస్తాము అవన్నీ. తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఉంది. యాభై ఇండ్లకు ఒక్క మనిషిని పెట్టి వాళ్ళకి జీతం ఇస్తూ పార్టీ పనులు చేపించాడు.
మరి వాళ్ళు ఆయనకు కార్యకర్తలుగా తయారు చేసి చేస్తున్నారు. ప్రతి ఊర్లోన ఇది నా సలహా, అక్కగారు కూడా ఇది నా సలహా అక్క, ఎలా వాలంటీర్ వ్యవస్థలో యాభై మందిని ఒక యాభై మందికి ఒక వాలంటీర్ని పెట్టారు. మనం ఏం చేయాలా? ప్రతి గ్రామంలోనూ ఇరవై ఐదు ఇళ్ళకు ఒక కార్యకర్త రెడీ కావాలా. ప్రతి కార్యకర్త ఇరవై ఐదు ఇళ్ళు చూసుకోవాలా. మీరు ఏం చేస్తారో ఏం లేదో అది అక్కొచ్చో ఇంకోరో మురళినో వచ్చి మీ కమిటీ చేసే పరిస్థితి లేదు, టైం లేదు. మీరు ఈ రోజు నుంచినే గ్రామంలో కూర్చొని ఏ ఇరవై ఐదు ఇళ్ళు నువ్వు చూసుకో, ఆ ఇరవై ఐదు ఇళ్ళు అక్కడ చూసుకో. మీరు ఈ విధంగా పనిచేసి బార్డర్లో సైనికులు ఏ విధంగా పనిచేస్తుండే పనిచేస్తూ ఈ భారతదేశాన్ని కాపాడుతున్నారో ఆ విధంగా ఈ పార్టీని.